విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కాకినాడలో భారీ ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు.
విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు కాకినాడ విద్యుత్ భవన్ కార్యాలయం వద్ద నుంచి జిల్లా కలెక్టర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీ స్టేట్ విద్యుత్ employees joint action committee chairman V Balakumar, Kakinada circle ఐకాస convener B Paidiraju మాట్లాడారు.
మేము ఈ రోజు నుంచి ఈరోజు ఏడో రోజు నిరసన కార్యక్రమం చేపట్టి ఏడో రోజు అవుతుంది. ఈరోజు శాంతియుతంగా ర్యాలీ చేసి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి మేము వచ్చాము. మా భారీ సంఖ్యలో 500 మంది విద్యుత్ ఉద్యోగులు అందరూ కలిసి వచ్చి ఉన్నాము. అయితే జగ్గంపేట డివిజన్ నుంచి, పెద్దాపురం డివిజన్ నుంచి, సుమారు మా కాకినాడ డివిజన్ కాకుండా జగ్గంపేట డివిజన్ నుంచి కూడా వచ్చి ఉన్నారు. మా కార్యక్రమానికి ఏడో రోజు ఈరోజు శాంతియుతంగా కలెక్టర్ గారిని కలిసి వారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. మా ప్రధాన ఎజెండా ఏంటంటే ఈపీఎఫ్ జీపీఎఫ్ కూడా చేయాలండి. కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే రెగ్యులర్ చేసి, అలాగే నూతనంగానే జాయిన్ అయినటువంటి గ్రేడ్ 2 జేఎల్ఎంని సర్వీస్ రెగ్యులేషన్ మార్చి వారికి పాత సర్వీస్ రెగ్యులేషన్గా చేసి వాళ్ళని శాశ్వత ఉద్యోగులుగా నియమించాలని మా ప్రధాన ఎజెండా. అలాగే ఏళ్ల తరబడి వెట్టి చాకరీతో మగ్గిపోతున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులర్ చేయాలని మా ప్రధాన డిమాండ్. అదేవిధంగా పెండింగ్లో మా డిఎల్ 4 డిఎల్ మా పెండింగ్లో ఉన్నాయి. ఆ 4 డిఎల్ కూడా వెంటనే విడుదల చేయాలని యాజమాన్యాన్ని కోరడం జరుగుతుంది. అయితే ఈ రోజుతోటి మా శాంతియుతంగా కలెక్టర్ గారిని కలిసి ఈ వినతిపత్రం ఇచ్చిన తర్వాత మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తర్వాత ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని, తర్వాత ఈ ఉధృతం అయిన తర్వాత ప్రభుత్వమే జవాబుదారీగా ఉండి మాకు న్యాయం చేయాలని కోరుతూ మాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీడియా మిత్రులకి.
మీ పేరు చెప్పండి.
నా పేరు వి బాలకుమార్, చైర్మన్ కాకినాడ.
ఈరోజు
రాష్ట్ర జేఏసీ
నందిని గారు.
నా పేరు B Paidiraju, division convener, Kakinada division. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేము 15వ తారీఖు నుంచి దఫాలుగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అయితే మాకు ఇదివరకు మా జేఏసీ స్టేట్ జేఏసీ ఏదైతే ఉందో అనేక సంస్థల పైన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినా ఇంతవరకు వాళ్ళు ఏ విధమైన రెస్పాన్స్ మాకు ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేము ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి ముందుకొచ్చాం. అయితే మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే నగదు రహిత మెడికల్ పాలసీని అమలు చేయమంటున్నాం. అది కూడా ఇంతవరకు చేయలేదు. ఇదివరకు 1999 2004 వరకు ఉన్న ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో అమల్లో ఉంది. అయినా కూడా మా విద్యుత్ సంస్థలో ఉన్న ఉద్యోగులందరికీ ఏ విధమైన అది అమలు చేయడానికి ముందుకు యాజమాన్యం ముందుకు రావట్లేదు. దీని మీద మేము మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర యావత్తు కూడా దీనిపైన చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. తర్వాత కాంట్రాక్ట్ చేయాలని పాత రెగ్యులేషన్ మీద మేము వాళ్ళకి అమలు చేయమని కోరుతున్నాం. కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళని వెంటనే రెగ్యులేట్ చేయమంటున్నాం. ఇప్పుడు గ్రేడ్ 2 జేఎల్ఎంని ఇప్పుడు కన్స్ట్రక్షన్ పే కింద వాళ్ళని నియమించుకున్నారు. వాళ్ళకి ఏదైతే ఉందో మాకు విద్యుత్ సంస్థలో ఏవైతే రెగ్యులర్ ఎంప్లాయ్ అయితే ఉంటున్నాయో అవన్నీ కూడా ఫలాలు కూడా వాళ్ళకి కూడా అందవాలని మేము మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. తర్వాత మా పెండింగ్లో 4 డిఎల్ ఉన్నాయి. ఆ 4 డిఎల్ కూడా వెంటనే విడుదల చేయాలి. ఈ విధంగా మేము అనేక రకాలుగా మా స్టేట్ జేఏసీ చెప్పిన ఆదేశాల మేరకు మేము ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు పి పైడిరాజు.